హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే ఒక మంచి హెల్దీ రెసిపీ తోటి మీ ముందుకైతే వచ్చిన. అదేంటిది అంటే స్టవ్ వెలిగించకుండా, నిప్పు వెలిగించకుండా, ఉడికించకుండానే ఇడ్లీలు ఏ విధంగా చేయాలి అనేది వీడియో అయితే చూపిస్తున్నా. చూడండి, నిజంగా మనం ఉడకబెట్టిన ఇడ్లీల లాగానే ఉన్నాయి కదా, సేమ్ అట్లనే ఉన్నాయి కదా. నిజంగా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఇక్కడైతే ఇంకా పైనంగా అయితే గార్నిష్ చేయడానికని కొద్దిగా కొత్తిమీరతో అయితే గార్నిష్ అయితే ఇస్తున్నా. మరి ఈ స్టవ్ వెలిగించకుండా, నిప్పు వెలిగించకుండా ఇడ్లీలు ఏ విధంగా చేయాలనేది నా వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. వీడియో చూసే ముందు ప్లీజ్ నా వీడియోకి ఒక్క లైక్ ఇవ్వరా, అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గనక ఈ ఇడ్లీల రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా ఒక కామెంట్ పెట్టడం మర్చిపోకండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి ఇడ్లీలు తినడం వల్ల షుగర్ పేషెంట్లకైతే చాలా చాలా మంచిదండి. మన బాడీలో ఉన్న చక్కెర స్థాయిని అసలు కంట్రోల్కు తగ్గిస్తుంది, కంట్రోల్కు తెస్తుంది సారీ. అందుకోసమనే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, ఓకేనా? ఇంకా దీనికి కాంబినేషన్గా అయితే పల్లి చట్నీ పెట్టుకొని తింటే ఇంకా చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. నేను చెప్పడం కాదు, ఈ వీడియో చూస్తే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ పెట్టడం మర్చిపోకండి, ఓకేనా? మరి లేట్ చేయకుండా ఈ ఇడ్లీల రెసిపీ ఏ విధంగా చేయాలనేది వీడియో అయితే చూసేయండి. ఫస్ట్ అయితే ఇక్కడ ఒక కప్పు అటుకులు అయితే తీసుకున్నా. తర్వాత ఈ అటుకులనన్నిటినీ ఒక మిక్సీ జార్లో అయితే వేసుకున్నా. తర్వాత మూత పెట్టుకొని మనం అటుకులను రవ్వలాగా అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. చూసిండ్రా, సేమ్ రవ్వలాగా అయితే కావాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత పక్కకైతే పెట్టుకోవాలి. తర్వాత వేరొక మిక్సీ జార్ తీసుకొని ఒక అరకప్పు వరకు పచ్చి కొబ్బరి ముక్కలు తీసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇంకా పట్టుకున్నదంతా పక్కనైతే పెట్టుకోవాలి. తర్వాత ఇంకొక గిన్నె అయితే తీసుకొని గిన్నెలోకి మనం మిక్సీ పట్టుకున్న రవ్వ ఉంటుంది కదా, రవ్వ అయితే వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు అటుకులకు రెండు కప్పుల కొబ్బరి పాలు అయితే వేసుకోవాలి. మనం పచ్చి కొబ్బరి ముక్కలు మిక్సీ పట్టుకున్నాం కదా, మనం కొబ్బరి పాలు అయితే తయారు చేసుకోవాలి. బట్ట ద్వారా వడగట్టి ఇంకా పాలు అయితే తయారు చేసుకోవాలి. కరెక్ట్గా ఒక కప్పు అటుకులకు రెండు కప్పుల కొబ్బరి పాలు అయితే సరిపోతాయి. తర్వాత ఇందులో ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఇంకా ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని వేసుకోవాలండి. తర్వాత ఇక్కడ ఇడ్లీ స్టాండ్ అయితే తీసుకున్నా. ఇడ్లీ స్టాండ్లో నాకు నాలుగు ప్లేట్లు అయితే ఉంటాయి కదా. ఇప్పుడు నాలుగు ప్లేట్లు అయితే ఏం వాడనండి, నేను రెండు ప్లేట్లు మాత్రమే వాడుతున్నా. అంటే ఒక కప్పు అటుకులకు రెండు ప్లేట్ల ఇడ్లీలు అయితే వస్తాయండి. తర్వాత తడి బట్టలు అయితే వేసుకోవాలి ఇడ్లీ ప్లేట్ల మీద. నేనైతే ఇక్కడ కర్చీఫ్స్ అయితే వేసుకుంటున్నా.
తడి పెట్టి ఇంకా చేసుకోవాలండి. ఈ విధంగా అయితే ఇడ్లీ ప్లేట్ల మీద పరుచుకోవాలి. చూసిండ్రా, గుంటలు ఉన్నాయి కదా, ఇప్పుడు గుంటల మీద అయితే పరుచుకోవాలి. తర్వాత మనం కలిపి పెట్టుకున్న మిశ్రమం అంతా ఇప్పుడు ఇందులో మనం నార్మల్గా ఇడ్లీలకు ఏ విధంగా వేసుకుంటామో గంటెతోటి మనం ఇప్పుడు కూడా సేమ్ అట్లనే వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ ఒక ఒక దాంట్లో రెండు స్పూన్లు అయితే వేసుకుంటున్నా. ఈ విధంగా కొంచెం గట్టిగా ప్రెస్ చేసినట్లయితే మంచిగా గట్టిగా అవుతాయి. ఇంకా ఈ విధంగా అయితే నాలుగు గుంటలు అయితే వేసుకోవాలి. ఇంకా సైడ్ల పొంటి నీట్గా ఉండడం కోసమని సైడ్ల పొంటి కొంచెం ఎక్కడ క్రాక్స్ లేకుండా నీట్గా స్పూన్ తోటి అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. చూడనీకి బాగుంటుంది అనేసి ఈ విధంగా స్పూన్ తోటి అయితే నీట్గా అయితే అనుకోవాలి. నిజంగా ఈ ఇడ్లీలు అయితే చాలా టేస్ట్ ఉంటాయండి. అసలు చాలా ఈజీ ప్రాసెస్ అసలు ఇట్లా చేయడము. బట్ నార్మల్ ఇడ్లీలు తినే టేస్ట్ కన్నా ఈ ఇడ్లీల టేస్ట్ చాలా బాగుంటుంది. నేను చెప్పడం కాదు, ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. తర్వాత ఇంకొక ఇడ్లీ ప్లేట్ తీసుకొని సేమ్ ఇదే విధంగా అయితే పెట్టుకున్నా. తర్వాత మూత అయితే పెట్టుకోవాలి. మనం మూత పెట్టుకునేటప్పుడు ఇడ్లీ పిండి అనేది మూతకు అంటుకోకుండా చూసుకోవాలి. నేను ప్లేట్ పెడితే ప్లేటుకు అంటుకున్నది, అందుకోసమని ఒక గిన్నె అయితే బోర్లించుకున్నా, అది ఇడ్లీ కుక్కర్ అయితే బోర్లించుకున్నా. ఇంకా ఈ విధంగా ఒక అరగంట సేపు పక్కన అయితే పెట్టుకోవాలి. తర్వాత ఆలోపు నేను ఇక్కడ పల్లి చట్నీ అయితే వేస్తున్నా. స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న బాండి పెట్టుకొని ఒక రెండు గుప్పెళ్ళ పల్లీలు అయితే వేసుకున్నా. వేసుకున్న తర్వాత వీటిని ఒక రెండు మూడు నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఈ విధంగా అయితే ఫ్రై చేసుకున్నాం కదా. ఇంకా ఇప్పుడు పల్లీలు అయితే ఫ్రై అయిపోయినాయి. వీటిని ఒక ప్లేట్లకు అయితే తీసేసుకోవాలి. పల్లీలు పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ అయితే తీసుకున్నా. మిక్సీ జార్లు తీసుకున్న తర్వాత దాంట్లో వేసుకోవాలి పల్లీలను. తర్వాత ఒక పచ్చిమిర్చి తీసుకోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఐదు ఆరు పొట్టు తీయకుండా ఎల్లిపాయలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకోవాలి. కొద్ది కొద్ది వాటర్ వేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. చూసిండ్రా, మిక్సీ అయితే పట్టుకున్నా. తర్వాత ఇది పక్కన అయితే పెట్టుకుందాము. తర్వాత ఇప్పుడు పల్లి చట్నీకి పోపు అయితే పెట్టుకుంటున్నా. స్టవ్ ఆన్ చేసుకొని బాండి అయితే పెట్టుకోవాలి. బాండి వేడెక్కిన తర్వాత కొద్దిగా అంటే ఒక హాఫ్ స్పూను ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. తర్వాత జీలకర్ర వేసుకోవాలి. తర్వాత పచ్చిశనగపప్పు వేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు ఒక రెండు అయితే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు పోపు అయితే రెడీ అయిపోయింది. మనం మిక్సీ పట్టుకున్న పల్లి చట్నీ ఉంటుంది కదా, అదంతా మిక్సీ జార్ల నుంచి ఒక గిన్నెలకైతే వేసుకోవాలి. ఇంకా మిక్సీ కూడా కొంచెం వాటర్ వేసుకొని కడుక్కొని ఇంకా మొత్తం అయితే వేసుకోవాలి. తర్వాత పోపు పెట్టిందంతా ఇప్పుడు చట్నీలు అయితే వేసుకోవాలి.
ఇంకా చూసిండ్రా, ఇప్పుడైతే పల్లి చట్నీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఇప్పుడు పక్కనైతే పెట్టుకుందాము. చట్నీ అయితే రెడీ అయిపోయింది. తర్వాత మనము ఇడ్లీదైతే ఇప్పుడు మూత తీసి అయితే చూస్తున్నాము. కరెక్ట్ నాకు హాఫ్ అన్ అవర్ అయితే సరిపోయింది. ఇప్పుడు చూడండి, నిదానంగా అయితే తీసుకోవాలి. చూసింటే చాలా మంచిగా అయితే వస్తాయండి. ఇంకా ఈ విధంగా అయితే అన్ని ఇడ్లీలను అయితే తీసుకోవాలి. చూసినా చాలా చాలా మంచిగా అయితే వస్తాయండి. ఇప్పుడు తీసుకున్నవన్నీ ఒక ప్లేట్లకు అయితే వేసుకోవాలి. ఇంకా ఈ విధంగా ఎక్కడ చినిగిపోకుండా అయితే తీసుకోవాలి. నిదానంగా తీసుకుంటే అసలు ఎక్కడా చినిగిపోకుండా అయితే ఉంటాయి. కాకపోతే కొంచెం మెత్తగా అయితే ఉంటాయి. మనం ఉడికించిన ఇడ్లీలు అయితేనేమో కొంచెం గట్టిగా ఉంటాయి కదా, అసలు మనం ఎట్లా తీసినా చినిగిపోవు. కాకపోతే ఇవి కొంచెము మెత్తగా ఉంటాయి, స్లోగా తీసుకోవాలి మనం తీసుకునేటప్పుడు. తర్వాత ప్లేట్లకు పెట్టుకున్న తర్వాత పైనంగా గార్నిష్ చేయడానికని నేను ఇక్కడ కొత్తిమీరతోటి అయితే గార్నిష్ చేస్తున్నా. ఒకవేళ క్యారెట్ ఉంటే క్యారెట్ తోటి కూడా గార్నిష్ చేసుకోవచ్చండి. చూసిండ్రు కదా ఫ్రెండ్స్, ఇడ్లీలు ఉడికించకుండానే, స్టవ్ వెలిగించకుండానే, నిప్పు వెలిగించకుండానే మనం ఇడ్లీలు ఏ విధంగా చేసుకోవాలనేది చూసిండ్రు కదా. ఇందులో కాంబినేషన్గా పల్లి చట్నీ పెట్టుకొని తింటున్నా. చూస్తుంటేనే టేస్ట్ ఎప్పుడు చేయాలా అన్నట్లయితే అనిపించింది. అందుకోసమని మీ ముందే నేనైతే ఒక ఇడ్లీ అయితే తింటున్నా. నిజంగా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. నార్మల్ ఇడ్లీల కంటే టేస్ట్ ఈ ఇడ్లీలు చాలా ఎక్కువనే ఉంటుంది, కానీ తక్కువైతే ఏముండదండి. ఇంకా చాలా సూపర్గా అయితే ఉంటుంది. ఈ ఇడ్లీలు ముఖ్యంగా షుగర్ పేషెంట్లు అయితే తినాలి, వాళ్ళకి రక్తంలో ఉన్న చక్కెర స్థాయిని అయితే తగ్గిస్తుందండి. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే తప్పకుండా షేర్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.